చంద్రబాబు నాయుడు తాను అధికారంలో ఉన్నప్పుడు, అధికారం పోయిన తరువాత కూడా అనేక మంది తన ఏజెంట్లను అనండి, లేకపోతే మోల్స్ అనండి, లేకపోతే కలుగులో ఎలకలు అనండి, అలాంటి వారిని కీలక వ్యవస్థలో ఏర్పాటు చేసుకుంటాడు. లేకపోతే ప్రజలలో కొంత క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తులు తన తరఫున మాట్లాడుకునేలా చేసుకుంటాడు. అది ఆయన నైపుణ్యం. అందుకు ఆయనకు మనము శాల్యూట్ చేయాల్సిందే. నిమ్మగడ్డ రమేష్ చౌదరి, మాజీ ఎన్నికల సంఘం ప్రధానాధికారి నిమ్మగడ్డ రమేష్ చౌదరి, అలాగే లోక్సత్తా అధినేత జయప్రకాష్ నారాయణ, అలాగే ఆంధ్ర మేధావుల సంఘం అధ్యక్షుడిగా చెప్పుకునే చలసాని, గరుడ పురాణం చెప్పే శివాజీ చౌదరి, ఇలాంటి వారితోటి తనకు అనుకూలంగా ప్రకటన చేయించుకుంటాడు. వీరికి మద్దతుగా ఈనాడు రామోజీ, జ్యోతి రాధాకృష్ణ, TV5 Naidu, Maha News Vamsi లాంటి వారు ఖచ్చితంగా చంద్రబాబుకి అనుకూలంగాను, వారి ప్రయోజనాలకు అనుకూలంగాను, తెలుగుదేశం పార్టీ అనుకూలంగాను ప్రకటన చేస్తూ ఉంటారు. ఇక డైరెక్ట్గా చంద్రబాబు పవన్ని ట్యాప్ చేసి ఆయన తనకు అనుకూలంగా మాట్లాడే విధంగా చేసుకున్నాడు. అంటే ఒంటరిగా అయిపోతున్న సమాజంలో ఒంటరి అయిపోతున్న కమ్మ కులానికి దన్నుగా ఉండటానికి పవన్ అనే ఒక కాపు కులస్తుల్ని తెచ్చి తనకు మద్దతుగా నిలబెట్టుకున్నాడు. అయితే కాపు కులస్తులు ఈ ట్రాప్లో పడటానికి నిరాకరించటం వల్ల అనేక పరిస్థితులు, రానున్న ఎన్నికల్లో అనేక పరిస్థితులు ఏర్పడుతున్నాయి. నిజానికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎన్నికల్లో సామాజిక సమీకరణలు ఒక కీలక పాత్ర వహిస్తున్నాయి. విశాఖ ఎంపీ అది ఎలా ఉందో పరిశీలిద్దాం. విశాఖ ఎంపీగా తెలుగుదేశం తరఫున భరత్, అంటే ఎంవిఎస్ఆర్ మూర్తి కుమారుడు, గీతం యూనివర్సిటీ నిర్వాహకుడు, ప్లస్ బాలకృష్ణ అల్లుడు, సినీ నటుడు బాలకృష్ణ అల్లుడు అయిన భరత్ బొత్స ఝాన్సీ, అంటే బొత్స సత్యనారాయణ గారి భార్య బొత్స ఝాన్సీతో పోటీ పడుతున్నారు. నర్సాపురం ఎంపీగా బీజేపీ వర్మ, గూడూరి ఉమాబాల శెట్టిబలిజ కులానికి చెందిన మహిళతో పోటీ పడుతున్నారు. వర్మ గారు క్షత్రియ కులానికి చెందినవారు. రాజమండ్రి ఎంపీగా కమ్మ కులానికి చెందిన పురంధేశ్వరి, డాక్టర్ గూడూరి శ్రీనివాసులు శెట్టి శెట్టి బలిజతో పోటీ పడుతున్నారు. రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి చెల్లుబోయిన వేణుగోపాల్ తోటి పోటీ పడుతున్నారు. ఆయన శెట్టి బలిజ కులానికి చెందినవారు. గుంటూరు ఎంపీగా టీడీపీ పెమ్మసాని కమ్మ కులానికి చెందిన ఆయన కాపు కులానికి చెందిన కిలారి రోసయ్యతో పోటీ పడుతున్నారు. అలాగే మంగళగిరిలో లోకేష్ లావణ్య చేనేత కులానికి చెందిన లావణ్యతో పోటీ పడుతున్నారు. హిందూపూర్లో బాలకృష్ణ కురుప కులానికి చెందిన దీపిక అనే మహిళతో పోటీ పడుతున్నారు. కుప్పంలో బాబు చంద్రబాబు నాయుడు భరత్ కుమార్ అనే వన్యకుల క్షత్రియతో పోటీ పడుతున్నారు, బీసీ కులానికి చెందినవారు. ఈ సామాజిక సమీకరణల నేపథ్యంలో ఈ ఓట్లు ఎలా పడతాయో మనము ఆసక్తిగా గమనించుకోవాలి. ఇది ఎలా ఉండగా ఏ ఏ పార్టీ ఎవరెవరికి ఓట్లు ఇచ్చింది, ఎవరెవరికి సీట్లు ఇచ్చింది అనే విషయాన్ని కూడా గమనించుకోవాలి. గోదావరి జిల్లాలో కాపుల తర్వాత శెట్టి బలిజలు, షెడ్యూల్డ్ కులాలు, యాదవులు, మత్స్యకారులు ఎక్కువగా ఉంటారు. జనసేనలో శెట్టి బలిజలకు ఒక్క సీటు కూడా ఇవ్వలేదు, కాపులకు ఒక్క సీటు బీజేపీ ఇవ్వలేదు. పైగా కాపులు బలంగా ఉన్న గోదావరి జిల్లాలో 34 స్థానాల్లో జనసేనకు చంద్రబాబు ఇచ్చింది 12 సీట్లు మాత్రమే. దీనితో కాపు కులంలో చాలా అసంతృప్తి బయలుదేరింది. మొత్తంగా రాష్ట్రం చూస్తే రాష్ట్రంలో కాపులకు వైసీపీ 31 ఎమ్మెల్యే సీట్లు ఇస్తే టీడీపీ కూటమి 23 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చింది. అందులో టీడీపీ 14 ఇస్తే జనసేన 9 ఇచ్చింది. 21లో 9 అంటే చాలా ఎక్కువ శాతం జనసేన ఇచ్చింది. టీడీపీ తన మొత్తం దీంట్లో 14 ఇచ్చిందండి. అలాగే పార్లమెంటు సీట్లు ఇస్తే వైసీపీ కాపులకు 5 సీట్లు ఇస్తే టీడీపీ కూడా 3 సీట్లు మాత్రమే ఇచ్చింది. అందువలన అటు కాపుల్లోనూ టీడీపీ, పవన్, బీజేపీ మీద అసంతృప్తి ఉంది. కానీ కాపులు, శెట్టి బలిజలు, యాదవులు పెద్దపీట వేశారు జగన్. జగన్ కాపులకు, శెట్టి బలిజలకు, యాదవులకు కూడా పెద్దపీట వేశారు. శెట్టి బలిజలకు 2 ఎంపీ స్థానాలు, 4 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి పెద్ద స్థానం ఇచ్చారు. రాజమండ్రి లోక్సభ స్థానంలో శెట్టి బలిజ సామాజిక వర్గం నుంచి డాక్టర్ గూడూరి శ్రీనివాస్కు, రాజమహేంద్ర రూరల్ నుంచి రాష్ట్ర మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణకు, రామచంద్రపురాన్ని పిల్లి సూర్యప్రకాష్కు కేటాయించింది వైసీపీ. పాలకొల్లు నుంచి శ్రీహరి గోపాలరావుకు ఇచ్చారు. వీటితో పాటు బీసీల్లో గౌడ సామాజిక వర్గం నుంచి ఎంపీ మార్గాని భరత్రామను రాజమహేంద్రవరం సిటీ నుంచి బరిలోకి దింపింది. తణుకు నుంచి కారుమూరి యాదవ్ మంత్రిగా, కొడుకు సునీల్ యాదవ్ను ఏలూరు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఆయన ఊహించని పరిణామము, అంటే తన్నితే బూర్ల బుట్టలో పడినట్టు ఆయన ఏలూరు ఎంపీగా పోటీ చేస్తున్నారు. యాదవులకు 2 ఎంపీ, 4 ఎమ్మెల్యే సీట్లు జగన్ ఇచ్చాడు. అటు కాపులకు హ్యాపీగా లేరు, టీడీపీ కూటమితోటి శెట్టి బలిజలు హ్యాపీగా లేరు, యాదవులు హ్యాపీగా లేరు, మత్స్యకారులు ఆగ్రహంతో ఉన్నారు. ఇక ఎస్సీలు మొదటి నుంచి జగన్ వైపే ఉన్నారన్న విషయం తెలిసిందే. తాజా సర్వేల ప్రకారం 20 స్థానాల్లో వైసీపీ చాలా బలంగా ఉంది గోదావరి జిల్లాలో. ఇక ఇంకో 4-5 స్థానాల్లో పోటీ ఉన్న గెలుపు అవకాశాలు వైసీపీకి ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గోదావరి జిల్లాలో బలహీనంగా ఉన్నాడు, లేకపోతే జనసేన చాలా బలంగా ఉంది, కూటమి చాలా గోదావరి జిల్లాలో బలంగా ఉన్నది అన్న ఇంప్రెషన్ క్రియేట్ చేయడానికి మీడియాలో చాలా ప్రయత్నం చేస్తున్నారు. రాయలసీమను స్వీప్ చేసి వైసీపీ పార్టీ ఉభయ గోదావరి జిల్లాల్లోనూ చాలా స్పెక్టాక్యులర్ పెర్ఫార్మెన్స్ చూపిస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ విజయావకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఆయన మీద పోటీ చేస్తున్న వంగాగతి దీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నారు. ఆమె కూడా కాపు సామాజిక వర్గానికి చెందినవారే. ఆమె కూడా చాలా సేన్ అండ్ సెన్సిబుల్ లీడర్షిప్ని చేస్తూ ప్రచారాన్ని చాలా సంయమనంతో నిర్వహిస్తూ ఖచ్చితంగా నిర్భయంగా నిశ్చయంగా తనకు ప్రత్యర్థిగా ఉన్నది ఒక పాపులర్ సినిమా నటుడు అనే ధ్యాస లేకుండా తన విజయానికి ఆమె రోజు రోజుకు అవకాశాలను మెరుగుపరుచుకుంటున్నారు. ఆమె మంచి మెజారిటీతో విజయం సాధించిన ఆశ్చర్యపోని అవసరం లేదు.